దేశవ్యాప్తంగా సామాన్య ప్రజానీకానికి కూడా పెద్ద పెద్ద రోగాలు వస్తున్నాయి. ఒకప్పుడు శ్రమ చేయని వాళ్ళు, ఎండముఖం చూడని వాళ్ళు అనేటువంటి ఫీలింగ్ ఉండే. కానీ అలా గుడిసెల్లో ఉన్న వాళ్ళకు కూడా కిడ్నీ ఫెయిల్యూర్స్ కావచ్చు, హార్ట్ అటాక్స్ కావచ్చు, క్యాన్సర్ లాంటి భయంకరమైన వ్యాధులు సోకుతున్నాయి. సామాన్య కుటుంబాల్లో కనుక ఇలాంటి రోగాలు వస్తే కాటికి పోవడం తప్ప బతికి బట్టగట్టే పరిస్థితి లేదు. ఎందుకంటే క్యాన్సర్ లాంటిది వస్తే ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా శవంతో వచ్చుడు తప్ప మనిషి బతికే పరిస్థితి లేదు. అంటే కిడ్నీ ఫెయిల్యూర్ అయిపోతే దాదాపు పదిహేను లక్షలు, ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకునే పరిస్థితి. లివర్ ఫెయిల్యూర్ అయినా అదే పరిస్థితి, హార్ట్ అటాక్స్ అయినా అదే పరిస్థితి. దీనికోసం ప్రధానమంత్రి గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సామాన్య ప్రజానికానికి ఏదో రూపంలో ఆదుకోవాలని చెప్పి ఇప్పటికే దేశవ్యాప్తంగా వారి హెల్త్ స్కీమ్లు ప్రవేశపెట్టింది. వారి హెల్త్ స్కీమ్తో పాటుగా ఈ మధ్య కాలంలో డెబ్బై సంవత్సరాల పైబడి ఉన్నటువంటి వాళ్ళకు, వాళ్ళు ఎవరైనా కావచ్చు కాక వాళ్ళకు కూడా మనం ఏడు లక్షల వరకు ఉచిత వైద్యాన్ని అందించాలనేటువంటి స్కీమ్ కూడా ప్రవేశపెట్టింది. ఈరోజు ప్రధానమంత్రి జన ఔషధి కేంద్రాలు పెట్టి మందులు అందుబాటులో ఉండాలి, మందులు కొనుక్కునేటువంటి పరిస్థితిలో ఉండాలని చెప్పి ప్రధానమంత్రి జన ఔషధి కేంద్రాలు దేశవ్యాప్తంగా పదిహేను వేల వరకు పెట్టి మెల్లమెల్లగా మెల్లమెల్లగా అనేక రకాల అవరోధాలు ఉన్నప్పటికీ కూడా విష ప్రచారాలను దాటుకొని ఇవాళ రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో పదిహేను వందల పదిహేను వేల మెడికల్ షాపులలో ప్రజానీకానికి ఒక ట్యాబ్లెట్ కాస్ట్ బయట ఒక రూపాయి ఉంటే దాన్ని పది పైసలకు, ఇరవై పైసలకు, ముప్పై పైసలకు అందించేటువంటి కార్యక్రమాన్ని చేపట్టిండు. ఇవాళ హైదరాబాద్లో గోపు రమణారెడ్డి గారు గత ఏడెనిమిది సంవత్సరాలుగా, అంటే ఈ స్కీమ్ మొదలైనప్పటి నుంచి హైదరాబాద్లో ముప్పై ఇది ముప్పై ఒకటో షాప్ ముప్పై ఒకటో షాపు ఓపెన్ అయింది. సంతోషం. ప్రజలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, బయట విష ప్రచారాన్ని నమ్మకండి. ఇవాళ జన ఔషధి కేంద్రాలలో ఏదో డూప్లికేట్ మందులట, పనిచేయని మందులట, కొద్ది రోజులనే అవి ఖరాబ్ అయిపోతాయట అనేటువంటి విష ప్రచారం తప్పు. ఇవాళ డాక్టర్లు కూడా సామాన్య పేద ప్రజానికానికి గైడ్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. రాబోయే కాలంలో నేను కూడా దీంట్లో ఈ మధ్య కాలంలోనే కెమికల్స్ అండ్ ఫర్టిలైజర్ దాంట్లో నేను మెంబర్ ఉన్నా పార్లమెంట్ కమిటీలో. నేను మొన్న ఒక రోజంతా కూడా జన ఔషధి కేంద్రాలు ఎట్లా సఫలం కావాలి, ఎట్లా ప్రజల విశ్వాసాన్ని పొందాలి, ప్రజలకు ఎట్లా తక్కువ ధరకు మందులు అందించాలి అనేటువంటి దాంట్లో మేము డిస్కస్ చేసి వచ్చినాం. డెఫినెట్గా హైదరాబాద్లో కూడా తెలంగాణ వ్యాప్తంగా కొన్ని వందల మందిని దీనికి ఎంకరేజ్ చేసి ప్రతి మండల కేంద్రంలో, ప్రతి జిల్లా కేంద్రంలో, హైదరాబాద్ లాంటి డివిజన్లలో కూడా పేద ప్రజానికానికి ప్రధానమంత్రి జన ఔషధ కేంద్రాలు పెట్టి వాళ్లకు సరసమైన అతి తక్కువ ధరకు మందులందించే కార్యక్రమాన్ని చేపడతాం. ఈ కార్యక్రమంలో పెద్దలు దినేష్ గోపీనాథ్ రెడ్డి గారు గోపీనాథ్ రెడ్డి గారు, అదేవిధంగా రమణారెడ్డి గారు, మా మల్లారెడ్డి గారు, మా కార్పొరేటర్ మహేందర్ గారు, మా ప్రీతం గారు, అదేవిధంగా మా శ్రీకర్ రెడ్డి గారు, శ్రీకర్ రావు గారు, అనేక మంది ఇది పాల్గొన్నారు. ఈ దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు.